సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే సూరి హత్య కేసు నిందితుడికి తెలంగాణ హైకోర్టులో చుక్కెదురు. మీరు చూసుకోవచ్చు, telangana high court అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మద్దెల చెరువు సూరి హత్య కేసు నిందితుడు భానుకిరణ్కు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైంది. నాంపల్లి కోర్టు ఆదేశాలను అమలు చేయాల్సిందేనని తీర్పునిచ్చింది. నాంపల్లి కోర్టు విధించిన యావజ్జీవ కారాగార శిక్షను సవాల్ చేస్తూ భానుకిరణ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం కింది కోర్టు ఆదేశాలను అక్కడ సమర్థించింది. భానుకిరణ్ పిటిషన్ను కొట్టివేస్తూ యావజ్జీవ శిక్ష అమలుకు ఆదేశాలు జారీ చేసింది. సూరి హత్య కేసులో భానుకిరణ్ ప్రధాన నిందితుడు అనమాట. రెండు వేల పదకొండు జనవరి నాలుగున హైదరాబాద్ సనత్ నగర్లోని నవోదయ కాలనీలో రివాల్వర్ రివాల్వర్తో అంటే రివాల్వర్తో సూరిని చంపగా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో అతనికి నాంపల్లి కోర్టు జీవిత ఖైదు అయితే విధించిందనమాట. సో ఆయన హైకోర్టుకి అయితే అప్పీల్ చేసుకున్నారు. ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ హైకోర్టులో కూడా ఆయనకైతే చుక్క ఎదురైంది. సో ఈ విధంగా ఆయనకి ఊహించిన షాక్ అయితే తగిలింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.